అసెంబ్లీకి సచ్చి ముందు ఆ పది మంది నీతో పాటు ఆ పది మందిని కూడా వేసుకుని ఆ పదకొండు మంది వచ్చి అసెంబ్లీలో అడుగు పెట్టి సావండి మీకు ఇచ్చిన క్వశ్చన్ అవర్లో మీరు అందరికి ఎవరైతే పదకొండు మంది ఎమ్మెల్యేల టైం కూడా నువ్వే తీసుకొని సచి ఆడొచ్చి నువ్వు మాట్లాడినావు బాగుంటది బాగుంటుంది అసలు ప్రశ్నలే అందించరు వచ్చి ఆ ప్రెస్ మీట్లో కూడా పెడతావు బెంగళూరులో ఉంటావు తాడేపల్లికి వస్తావు నీ బాధ ఏందో నీ ఆవేందో మాకు అర్థమే కాదు ముందు ఆ పదకొండు మంది సావండి అసెంబ్లీకి మీరు సచ్చినారంటే అప్పుడు ఏదైనా మాట్లాడుకుందాం కూర్చోండి తర్వాత దత్తపుత్రుడు అన్నాం దత్తపుత్రుడు అని గతంలో కూడా చాలాసార్లు అన్నాం దత్తపుత్రుడు అన్నందుకే ఆయన ఎగిచ్చి తంతే నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు ఎగిరి పదకొండు మాత్రమే మిగిలినాయి మళ్ళీ పాతాలానికి తొక్కుదా జగన్మోహన్ రెడ్డి అన్నాడు తొక్కేశాడు పదకొండుతో మిగిల్చాడు ఇప్పుడు మళ్ళీ నువ్వు దత్తపుత్రుడు అని మొదలు పెట్టావు అనుకో ఈసారి తంతే కూడా నీకు జీరో కూడా మిగలకుండా పోతుంది నువ్వు కూడా మినాయన్లాగా గల్లో కలిసిపోతావు ఇది మాత్రం నిజం మళ్ళీ ఏదో అన్న పాపం ఏంది కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని మరి నువ్వేంది నాయన నువ్వు ఉప్పల ఎక్కువ ఉప్పల తెలుసు కదా ఉప్పల అంటే నాకు చాలా ఇష్టం ఉప్పల ఉప్పలపాలు ఎక్కువ కేయపాలు తక్కువ శ్రీరెడ్డికి ఎక్కువ రోజారెడ్డికి తక్కువ పేదినానికి ఎక్కువ అవినాష్ రెడ్డికి తక్కువ నీ గురించి చెప్పాలంటే చెంచల్ కూడా ఎక్కువ అండమాన్కి తక్కువ ఇంకా నీ గురించి కోకొలని చెప్పచ్చు జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటప్పుడు మనం నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది లేదంటే మేము కూడా నీకంటే అద్భుతంగా మాట్లాడగలము మొన్నేమో అసెంబ్లీలోకి వచ్చి గవర్నర్ మా గారి మాటలు కూడా లేకుండా నాకు పెద్ద బుజ్జి నువ్వెందుకు ఇవన్నీ మాట్లాడతారావు మళ్ళీ ఇప్పుడు అంటే నువ్వే అవి మాట్లాడతావు నువ్వే ఇప్పుడు ముళ్ళు కాలు ఒకటి ఒళ్ళు కాలకుండా ఒకటి నువ్వు నువ్వు మగాడి కదరా బుజ్జి నువ్వెందుకు ఇవన్నీ మాట్లాడతారావు మళ్ళీ ఇప్పుడు అంటే నువ్వే అవి మాట్లాడతావు నువ్వే ఇప్పుడు ముళ్ళు కాలు ఒకటి ఒళ్ళు కాలకుండా ఒకటి నేను మామూలుగా ఉండదు ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారిని అన్నామంటే ఇదే ప్రెస్ క్లబ్ సాక్షిగా నీకు సిగ్గన్నా ఉందా ఇదే ప్రెస్ క్లబ్ సాక్షిగా నీకు చీర సారీ కూడా పెట్టిందా నేను నోరు అదుపులో పెట్టుకో ఇట్లా ఆడింగోడు మాటలు మాట్లాడుకో అని కానీ మళ్ళీ లాగా వచ్చి కొళాయిల దగ్గర ఆడోళ్ళు మాట్లాడతారు అట్టే మాట్లాడుతావు నిన్ను అడిగిందా నీకు సమాధానం చెప్పాలి కానీ ఏదేదో మాట్లాడుతావు అక్కడ అడిగిన ప్రశ్నకి మా ప్రతిపక్ష హోదా ఇవ్వాలంట జగన్మోహన్ రెడ్డి కానీ ఒక విలేకరు అడిగిన మాటకి ఎంతో ఉందాగా జర్మనీలో అయితే ఇస్తారు జర్మనీలో అయితే ఇస్తారు ఇక్కడ ఆంధ్రాలో కుదరదు అదే అని చెప్పారు దాన్ని నువ్వు ప్లస్గా తీసుకున్నావు పాజిటివ్గా తీసుకుంటావు దానికి కావాల్సిన కౌంటర్ ఇవ్వాలి కానీ ఆయన అసెంబ్లీకి ఎక్కువ ఏవో మాట్లాడద్దు నువ్వు అసెంబ్లీకి ఎక్కువ నీ నాయన పేరు లేకపోతే నువ్వు కేర్ ఆఫ్ రోడ్ రోడ్ పక్కన నువ్వు బఠానీలు అమ్ముకోవడానికి కూడా పనికిరావు జగన్ గుర్తుపెట్టుకో ఇంకోసారి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని కోరుకుంటూ थ्याङ्क यू सो मच